హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఇవి దబ్బకాయలు అంటారు మరి ఆంధ్రాలో, ఇక్కడ తెలంగాణలో ఏమంటారు నాకు తెలీదు. కొంతమంది పెద్ద నిమ్మకాయలు అని కూడా అంటారు. ఇవి 3 కేజీలు. దీన్ని పచ్చడి పడుతున్నాను. ఈ ముక్కలు కోసుకుందాము. ఇవి పులిహోర కూడా చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి పట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఆవకాయ పచ్చడి కన్నా బాగుంటుంది దబ్బకాయ పచ్చడి. పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవచ్చు. ఇలా ఇలా కోసుకోవాలి ముక్కలు, ఉప్పులో వేసుకోవాలి. కోసుకుని 3 రోజులు ఊరబెట్టుకోవాలి. 3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. శుభ్రంగా టవల్తో తుడిసేసాను. 3 రోజులు ఎండబెట్టుకుని మూడో రోజుని సరిపడినంత కారం ఉప్పు కూడా చూసుకుని తాలింపు, చాలామంది తాలింపు పెట్టి, నేను తాలింపు పెట్టను, నేను కారం నూనె కలిపేస్తాను ఫ్రెండ్స్, అంతే. ఇలా ముక్కలు వేసుకోవాలి. సరే, ఎంత కాయ ఉందో చూసారు ముక్కలు చక్కగా డబ్బాలు వేసుకోవాలి. ఇవి వేసుకుని 3 కేజీలు కదా, సాల్ట్ ఉప్పు పడుద్ది. అంటే మెత్తని ఉప్పు, ఇది సాల్ట్ అంటే అర కేజీ లెక్క వచ్చేస్తుంది మెత్తనుప్పు. కళ్ళుప్పు అయితే అర కేజీ, మెత్తనుప్పు అయితే పావు కేజీ అలా వేస్తాను. నా దగ్గర కళ్ళుప్పు లేదు, దీంట్లో మెత్తనుప్పే ఉంది. సో పావు కేజీ వేస్తాను. ఇది పెద్ద కాయ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉంది. ఈ తొనలో పులుపు రొడ్డు అస్సలు నోట్లో పెట్టలేం ఫ్రెండ్స్. కానీ నిమ్మకాయ పులిహోర అంటే నిమ్మకాయ, ఇది నిమ్మకాయలు అంటారు, పెద్ద నిమ్మకాయలు అంటారు. పులిహోర చేసుకోవచ్చు, కానీ పచ్చడి చాలా బాగుంది. ఈ ముక్కలు ఇది చెప్పడానికి నవ్వులుతుంటే మనకి మటను బోటి ఉంటుంది కదా, ఆ పై తొక్క కరకరలాడద్దు అలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చాకు తెగ తెగిపోతుంది, ఏ చేయి తగ్గుద్దని భయం వేస్తుంది. ఈ ముక్కలు అయినాయి ఫ్రెండ్స్. ఇవి ఉప్పు కలిపేస్తే లోపలికి వెళ్ళిపోతాయి ముక్కలు. ఉప్పు కలిపేసుకుందాం. ఈ ఉప్పు వేస్తున్నాను, ఈ గ్లాస్తో గ్లాస్ వేస్తున్నాను. ఇది పావు కేజీకి ఎక్కువే ఉంటుంది. దీంట్లో ఉప్పు వేసేసి, అది ప్లేటు చిన్నగా ఉంది కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకో. చాలా పోతే మనం కారం కలుపుకున్నప్పుడు నూనె పోసుకుంటాం కదా, అప్పుడు ఇంకా వేసుకుందాం. చాలా పోతే కలిపేసాను, డబ్బాలో వేసుకుందాం. చూసారు, అప్పుడే ఊట ఊరిపోతుంది, ఎలా వచ్చేస్తుందో జ్యూస్ మళ్ళీ. అంతే ఫ్రెండ్స్, 3 రోజులు ఊరబెట్టి మూడో రోజున ఎండలో వేసుకుందాం. ఓ ముక్క తీసుకుని కారం జిమ్ముకుని తిందామా. చిన్న ముక్క తీసుకుందాం. బాబోయ్ ఎంత పుల్లగా ఉంటుందో. అబ్బా అమ్మో. మరి బాయ్, ఉంటాను మీ పద్మని.